పెద్దకూరుపాడు నియోజకవర్గంలో ఇరవై వేల మంది నిరుద్యోగులు ఉన్నారని MLA Bhashyam Praveen తెలిపారు. palnadu జిల్లా క్రోసూరులో Mega Job Mela నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముప్పై ఐదు ప్రముఖ కంపెనీల ప్రతినిధులు పాల్గొన్నారు. గత ఐదేళ్లలో కనీసం పదివేల మందికి కూడా ఉద్యోగాలు ఇవ్వలేదన్నారు. సంవత్సరానికి రెండుసార్లు జాబ్ మేళా నిర్వహించి సాధ్యమైనంత వరకు ఎక్కువ కంపెనీలను తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నామన్నారు.
పెదకూరపాడు నియోజకవర్గంలోని నిరుద్యోగ యువతి యువకుల కోసం ఈ రోజున జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. ఈ జాబ్ మేళాలో దాదాపు ముప్పై ఐదు కంపెనీలు పాల్గొనడం, రెండు వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా మేము ప్లాన్ చేయడం జరిగింది. ఈ రోజు ఇప్పటి వరకు దాదాపు పదమూడు వందల అప్లికేషన్లు రావడం జరిగింది. సాయంత్రం వరకు కూడా దాదాపు రెండు వేల ఐదు వందలు వచ్చే అవకాశం ఉంది. వచ్చిన ప్రతి ఒక్కరికి మాక్సిమం క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి కానీ, క్వాలిఫై అయిన వాళ్ళకి కానీ మాక్సిమం కల్పించడం కోసం నేను ప్రయత్నం చేస్తాను. ఆ కంపెనీ వాళ్ళతో కూడా నేను మాట్లాడాను, మాక్సిమం అవకాశాలు కల్పించమని. ఇప్పుడే కాకుండా రాబోయే రోజుల్లో కూడా ఇంకో మరికొన్ని కంపెనీలతో మాట్లాడి అరవిందో ఫార్మా కానీ, నాట్కో ఫార్మా కానీ, అట్లా ఫార్మా కంపెనీలో దివీస్ ల్యాబ్ కానీ అట్లా వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాను. రాబోయే రోజుల్లో ఫార్మా కంపెనీల్లో కూడా పెద్ద స్థాయిలో ఉద్యోగాలు ఇప్పించే విధంగా ప్రయత్నం చేస్తానని.